బంధాల సంక్రాంతి. మహిత హైదరాబాద్లోని ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తోంది. ఆమె చుట్టూ ఎప్పుడూ ల్యాప్టాప్లు, ఫైళ్లు, ఫోన్ కాల్స్ ఉంటాయి. సంక్రాంతి పండుగ దగ్గర పడుతున్నా ఆమెకు తన ఊరి గురించిగాని బంధువుల గురించిగాని ఆలోచించే తీరిక లేదు. ఆమె ప్రపంచం కేవలం ఆఫీసు గదికే పరిమితమైపోయింది. తన చెల్లెలు వాణి ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీగా ఉన్నాను అని చెప్పి పెట్టేసేది. మరోవైపు పచ్చని పల్లెటూరులో వాణి పండుగ పనుల్లో మునిగిపోయింది. వాకిట్లో పెద్ద ముగ్గు వేస్తూ రంగులు అద్దుతోంది. తన అక్క మహిత ఈసారి ఎలాగైనా ఊరికి రావాలని ఆమె మనసారా కోరుకుంటోంది. ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెడుతూ పాత ఫోటో ఆల్బంలో తన అక్కతో కలిసి ఆడుకున్న ఫోటోను చూసి మురిసిపోతోంది. వానికి బంధాలంటే చాలా ఇష్టం. తల్లిదండ్రుల ఒత్తిడి మేరకు మహిత చివరి నిమిషంలో తన కారులో ఊరికి చేరుకుంది. ఊరి పొలిమేరల్లోకి రాగానే మట్టివాసన, గాలిపటాల సందడి ఆమెకు వింతగా అనిపించాయి. కారు దిగుతున్న మహితను చూసి ఆమె తండ్రి రాఘవ ఎంతో సంతోషంగా ఎదురువచ్చారు. కాని మహిత మాత్రం తన ఫోన్లో మెయిల్స్ చూసుకుంటూ అయిష్టంగానే ఇంట్లోకి అడుగుపెట్టింది. సాయంత్రం అందరూ కలిసి పిండివంటలు తింటున్నప్పుడు వాణి ఎంతో ప్రేమతో అరిసెలు చేసి అక్కకు అందించింది. అక్కా, ఇవి నీకు ఇష్టమని చేశాను, తినిచూడు అంది వాణి. కాని మహిత, నాకు డైటు ఉంది, పైగా ఆఫీస్ కాలుంది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాణి మనసు కొంచెం కష్టపడినా తన అక్కపై ఉన్న ప్రేమను మాత్రం తగ్గించుకోలేదు. మరుసటి రోజు ఊరిలో గాలిపటాల పండుగ. వాణి బలవంతం చేయడంతో మహిత పొలాలవైపు వెళ్ళింది. అక్కడ ఊరి పెద్దాయన గోపిగారు తన మనవడితో కలిసి గాలిపటం ఎగురవేస్తున్నారు. వాణి వెళ్ళి ఆయనకు దారం అందిస్తూ సరదాగా మాట్లాడుతోంది. ఆ ఊరిలో ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలా కలిసి ఉండటం చూసి మహితకు ఏదో తెలియని అనుభూతి కలిగింది. రాత్రి భోజనాల సమయంలో తల్లి సుమతి పాత కథలు చెబుతోంది. మహిత, నువ్వు చిన్నప్పుడు వాణిని ఒక్క నిమిషం కూడా వదిలి ఉండేదానివి కాదు. ఇప్పుడు ఎందుకు ఇంత దూరం పెరిగావు అని అడిగింది. ఆ మాటలకు మహిత ఒక్కసారిగా ఆలోచనలో పడింది. తన ఎదుగుదల ప్రయాణంలో తను ప్రాణంగా ప్రేమించే మనుషులను వెనుక వదిలేశానని ఆమెకు అర్థమైంది. పండుగ ముగిసే సమయానికి వాణి తన గదిలోకి వెళ్ళి ఒక పాత పెట్టెను తీసుకువచ్చింది. అందులో మహిత నగరానికి వెళ్ళిన కొత్తలో రాసిన ఉత్తరాలు, పంపిన చిన్న చిన్న బహుమతులు ఉన్నాయి. అక్కా, నువ్వు ఎంత బిజీగా ఉన్నా నాకోసం పంపిన ఈ జ్ఞాపకాలే నాకు తోడు అంది వాణి. వానికి తనపై ఉన్న నిష్కల్మషమైన ప్రేమను చూసి మహిత కళ్లలో నీళ్లు తిరిగాయి. భోగి మంటల వెలుగులో మహిత తన ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టింది. వాణితో కలిసి మంటల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ సందడి చేసింది. నగరంలో దొరకని అసలైన ఆనందం ఈ పల్లెటూరి బంధాల్లో ఉందని ఆమెకు తెలిసొచ్చింది. అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకరినొకరు హత్తుకుని మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు.
తిరుగు ప్రయాణం సమయం రానే వచ్చింది. మహిత కారు ఎక్కబోతూ తన తండ్రి రాఘవను గట్టిగా హత్తుకుంది. నానా, ఇకపై నేను కేవలం పండుగలకు మాత్రమే కాదు, అప్పుడప్పుడు వస్తూనే ఉంటాను. బంధాలను నిర్లక్ష్యం చేయను అని మాట ఇచ్చింది. వానికి ఒక పెద్ద హగ్గిచ్చి త్వరగా సిటీకి రమ్మని ఆహ్వానించింది. హైదరాబాద్ తిరిగి వచ్చిన మహిత ఇప్పుడు మారిపోయింది. తన ఆఫీసు టేబుల్ మీద ఫైళ్లతో పాటు ఊరిలో వాణితో కలిసి దిగిన ఫోటోను ఫ్రేమ్ కట్టించి పెట్టుకుంది. పనిలో ఎంత బిజీగా ఉన్నా సాయంత్రం అవ్వగానే వానికి ఫోన్ చేసి కబుర్లు చెబుతోంది. కేవలం కెరీర్ మాత్రమే కాదు, కుటుంబం కూడా జీవితానికి ముఖ్యమని ఆమె ఇప్పుడు గ్రహించింది.